లేబర్ కేసు ప్రెగ్నెంట్ లేడీస్కి పెట్టడానికి వీలయ్యేటట్టు పెట్టాలని ఒక చిన్న ప్రపోజల్. పర్మిషన్ ఇస్తే అది హెచ్డిఎస్లో పెట్టమని చెప్పాము. ప్రెగ్నెంట్ లేడీస్కి ప్రైవసీ ఎగ్జామిన్ చేయడానికి ఓపీ అస్సలు సెట్ చేస్తారు.
క్రాస్ వెంటిలేషన్
సార్, అది క్రాస్ వెంటిలేషన్ అంటే ఇది తెరిచేస్తే
క్లోజ్ చేస్తారు. ప్రైవసీ కావాలంటే క్లోజ్ చేస్తారు.
ప్రైవసీ
క్రాస్ వెంటిలేషన్
అంటే ఈ ప్లేస్ తప్ప ఇంకా వేరే ప్లేస్ ఏమి లేదు సార్. అంటే కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్ట్ అయితే ఇంకా ఈ ప్రాబ్లం అంటే ఏమి ఉండదు. కానీ
అయ్యేటట్టు లేదు.
ఈఎంఐ అట్లీస్ట్
చాలా ఎండ పడుతుంది. వాడు తక్కువ చెప్తూనే ఉన్నారు,
అన్నీ.
ఉన్నావా?
ఆసుపత్రి సంఘం సమావేశానికి విచ్చేసిన మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మరియు హెచ్డిఎస్ చైర్మన్ అయిన కందికుంట వెంకటప్రసాద్ గారికి సాదరంగా ఆహ్వానం తెలుపుతూ వారిని మనందరి తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియడమేమండి.
ఒకసారి పెట్టినాం సార్, నేను కూడా పెట్టాను.
ఏం చెప్తాను, దాని గురించి డిస్కస్ చేద్దాం. నేను కూడా ఆల్రెడీ ఎస్కలేట్ చేస్తున్నాను. ఎస్కలేట్ చేసిన తర్వాత ఏమైందంటే మన సెక్రటరీ గారు యోగాంధ్ర కార్యక్రమంలో బిజీ ఉండి మనకు టైం ఇవ్వడం సబ్సిక్వెంట్లీ మనకి డోర్ టు డోర్ కార్యక్రమం. ఈ సమస్య నాకు తెలుసు, మేడం చెప్పినారు, మన విగ్రహాలు మాట్లాడుతున్నాం. ఆ కాపీ మీ దగ్గర ఉందా? తెప్పించండి ఆ కాపీ. వాళ్ళ దగ్గర గతంలో ఇచ్చిన కాపీ ఇప్పుడు మీరు ఒక కాపీ రెడీ చేసి ఇవ్వండి మేడం నాకు. కంపేర్ బోత్ ఆఫ్ దెమ్ ఇక్కడ చూసుకుంటాను.
Sir.
అంటే గతంలో ఇచ్చిండేది కరెక్ట్గా ఉందా, మళ్ళీ మీకు ఏమన్నా ఇంకా ఏదన్నా ఇది ఉందా, అంటే ఎప్పటికప్పుడు ఇవే చెప్తున్నామా మనం అనేది నేను కూడా అసర్టైన్ చేసుకోవాలి.
Sir.
నాకు ఇవ్వండి మేడం,
Sir,
ఇప్పుడే ఇవ్వండి. ఈ 15 నిమిషాలు అయిపోతే చేస్తాను.
prepare చేసి సార్. ప్రిపేర్ చేసి ఇచ్చేసాను సార్. మీటింగ్ అయ్యే లోపల ఇచ్చేసాను.
మన హుస్సేన్ డాక్టర్ గారు ఉండే సూపరింటెండెంట్గా మాట్లాడి మొదలుపెట్టినాను లాస్ట్ విజిట్. అప్పుడు నేను ఫోన్ చేస్తే పని చేస్తున్నారు, మొదలుపెట్టినాడు అని.
కాంట్రాక్టర్
But all the time I was insisting him to start with the compound wall. కానీ అది చేయించుకోవడం లేదు. అది మీ వైఫల్యమా నా వైఫల్యమా ఏంది?
డిఈ గారు వచ్చారు సార్, ఇంజనీర్ గారు వచ్చినారు సార్.
చెప్పండి.
కాంపౌండ్ వాల్ పరిస్థితి ఏంటని అడుగుతున్నారు సార్.
కాంపౌండ్ వాళ్ళే కాదు, ఓవరాల్గా మీరు పేమెంట్ చేస్తున్నారు కాంట్రాక్టర్. కాంట్రాక్టర్ పేమెంట్ చేసిన తర్వాత పని చేయించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. టాస్క్ కంప్లీట్ చేయాలి. నేను ఫాలో అప్ చేసినప్పుడు లాస్ట్ విజిట్లో మీరు కూడా మాట్లాడినారు, వచ్చున్నారు మీరు, ఇక్కడ కాదు అక్కడ బయట
లేదు లేదు సార్, ఇది ఫస్ట్.
ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్
మాట్లాడారు.
యాక్చువల్గా ఇయర్ ఫస్ట్ సార్ నేను రావడం, కొద్దిగా న్యూగా జాయిన్ అయ్యాను.
ఎవరు మాట్లాడింది మీరా?
అప్పుడు పిఈ సార్ ఉన్నారు సార్, ఈఈ సార్ ఉన్నారు. అప్పుడు సార్ లేరని చెప్పి సార్ వచ్చారు సార్. అది వర్క్ అయితే మనకి స్టార్ట్ అయిపోయింది వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది.
నేను ఫస్ట్ చేపిస్తాను సార్.
మనకి గ్రౌండ్ ఫ్లోర్ అంతా ఆల్రెడీ అయిపోయింది సార్. మెయిన్ బిల్డింగ్ మనకి ఇప్పుడు కొద్దిగా ఓపీకి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మనం మెయిన్ బిల్డింగ్లో కాన్సన్ట్రేట్ చేస్తున్నాం.
అదండి
సార్, కాంపౌండ్ గురించి నేను ఫస్ట్ చేపిస్తాను.
కాదండి, ఒక కాంట్రాక్టరు వాడు అంత పెద్ద స్ట్రక్చర్ కడుతున్నాడంటే వానికి ఒక క్రెడెన్షియల్స్ ఉంటాయి. అది కడతా అంటే కాంపౌండ్ వాళ్ళు పెండింగ్ పెట్టుకుంటాడంట అంటే మేము ఏం ఇంజనీరింగ్ చేస్తాడు? ఇది వేరు. ఏం కాదు, ఇప్పుడు మీకు అక్కడ పని చేసుకోలేనంత వెసులుబాటు ఉంటే అక్కడ పని చేయలేకపోతున్నాడు, రెండు పనులు ఒకేసారి జరగవు. అది ఎక్కడో అక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది.
ఎస్ సార్, కొద్దిగా ఫస్ట్ చేపిస్తాను.
రీవాక్ చేసి ఇవ్వమని చెప్పి చెప్తున్నాడు. కాంపౌండ్ కట్టేసి రీవాక్ చేసి చేస్తాను.
ఓకే.
మీరు పర్సూ చేస్తారంటే ఎన్ని సంవత్సరాలు పర్సూ చేస్తారు? కూర్చొని చెప్పండి, పర్లేదు, మిమ్మల్ని ఇంటి పెట్టాలని లేదు, కానీ ఎన్ని సంవత్సరాలు పర్సూ చేస్తున్నారు?
లేదు సార్, యాక్చువల్గా ఇది ట్రెంచ్ 25 ట్రెంచ్ సార్. ఇది నేను నాబార్డ్ వర్క్స్. ఇది కొద్దిగా ఏంటంటే కొద్దిగా ప్రాబ్లం ఉన్నాయి సార్.
మొన్నటిదాకా డబ్బులు రాలేదన్నారు, డబ్బులు వచ్చినాక బిల్స్ పెండింగ్ ఉన్నాయని.
లేదు లేదు సార్, ట్రెంచ్ ఇప్పుడు మనకు 26 నడుస్తుంది సార్. 24, 25 అనేది ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయినాయి. ఇప్పుడు EO8 కూడా వీళ్ళకి శాంక్షన్ అవ్వట్లేదు సార్. ఆ మెయిన్ ఇష్యూ ఏంటంటే దానివల్ల ఏంటంటే కాంట్రాక్ట్ కొద్దిగా స్లోగా చేస్తారు సార్ వర్క్స్. సో ఎందుకంటే మనకి సెక్రటరీ గారు స్టేట్ ఫండ్స్లోకి కాంపెన్సేట్ చేద్దామని చెప్పి ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నారు ఎంఎస్ఐడిసి హెడ్ ఆఫీస్. వన్స్ అది ఏం శాంక్షన్ అయిపోతే ఇంక వీళ్ళు ఫాస్ట్గా రన్ అవుతుంది. మెయిన్ ఇష్యూ దానివల్ల సార్.
కాంట్రాక్టర్కు ఆయనకు నమ్మకం ఉంది ఈ ప్రభుత్వం మీద, మాకు బిల్స్ వస్తాయంటే పని చేయమని, లేదంటే క్లోజ్ చేయండి, రెండే చేయండి.
Sir sir sir
These are all administrative grounds.
yes sir
అది ఎట్లా చేయక తప్పదు.
yes
ఇదే ఒక సింగిల్ ప్రాజెక్ట్ కాదు, కదిరిలో ఒక బిల్డింగ్ మాత్రమే కడుతున్నారు అనేది, ఒక బ్లాక్ మాత్రమే కడుతున్నారు అనేది కాదు.
yes
Overall they are addressing each and every constituency, అంతే కదా. అన్ని ఏరియా హాస్పిటల్కి వచ్చింది.
అవును సార్, అవును
ఇది Government of India project, దాంట్లో పార్ట్గానే వచ్చింది.
sir, yes
వచ్చినప్పుడు when he suspecting the integrity of the government, ప్రభుత్వం యొక్క పనితీరుని వాళ్ళ చిత్తశుద్ధిని శంకించేటువంటి పరిస్థితులు అతను పని చేయకుండా మానేసేయమనండి, వేరే వాళ్ళు చేస్తారు కదా.
sir sir లేదు సార్, చిన్న సబ్మిషన్ సార్. అప్పుడు ఏంటంటే లాస్ట్ టైం కొద్దిగా బిల్స్ ప్రాబ్లం వల్ల చేయలేకపోయారు కొంచెం.
అట్లా కాదండి, ఇది క్రోనలాజికల్గా మీరు ఇవే చెప్తాను.
ఇప్పుడు సార్
All the time you are setting up a defence.
Sir
క్రోనలాజికల్గా చెప్తాను. ఒకసారి అంటే నేను అర్థం చేసుకోగలను. క్రోనలాజికల్గా ఒకసారి డబ్బులు రాలేదు కాంట్రాక్టర్ అంటారు, డబ్బులు బిల్స్ క్లియర్ అయిపోయినాయి చేస్తాడంటారు.
సార్
బిల్స్ క్లియర్ అయిపోయినాక ఇబ్బంది ఎందుకు ఉందని చెప్తే మళ్ళీ కొత్తగా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్, అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్లో మళ్ళీ బిల్స్ వస్తాయా రావా అని అంబిగ్యూటీ ఉంది అంటాడు.
లేదు లేదు సార్, Sir
When is not confident of his own government, చేయొద్దని చెప్పండి, అతను చేయక తప్పదు.
సార్
మీరు you are facilitating, మీరు అతన్ని మీరు ఫెసిలిటేట్ చేసినంతలో వాడు ఫెసిలిటేట్ అవుతుంటాడు. కాంట్రాక్టర్ అంటేనే డబ్బులు పెట్టి పని చేసి నాలుగు డబ్బులు సంపాదించుకుంటాడు. Is not doing any charity. Charity ఇస్తా అంటే ఏదో ఆయన బుద్ధి పుట్టినట్టు చేస్తాడు అనుకో. మరి ఏంది ఇది కన్క్లూజన్? ఏంది? మీరు చేయించగలరా? చేయించలేరు.
చేంజ్ చేస్తాం సార్. కొంచెం 1 మంత్ టైం ఉంది సార్. కొంచెం అంతా సెగ్రిగేట్ చేసుకుంటూ వచ్చేసి.
1 మంత్ టైం దేనికండి స్టార్ట్ చేయడానికి?
లేదు లేదు సార్, మొత్తం ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే ఎక్కడైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ వస్తున్నారు sir. At the same time already ఈ గారితో డిస్కస్ చేసి కంపల్సరీగా ఇది చేయించారు, క్లోజ్ చేపిస్తాం సార్.
ఓ పని చేయండి, మీరు ఈ గారిని, మీరు ఆ కాంట్రాక్టర్ని ఎప్పుడు పిలిపిస్తారు చెప్పండి. మొన్న ఈ మీటింగ్కు ఆయన్ని పిలిచాము, మేము టైం ఇవ్వలేకపోయాం. ఆయన కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు మాకు మెయిన్ ఇష్యూ ఇదే. ఇప్పుడు ఒక డిసిహెచ్ఎస్ గారు వచ్చేసి మెటర్నిటీ వార్డులో పేషెంట్ వస్తే వాళ్ళని ఎగ్జామిన్ చేయడానికి మాకు ప్రైవసీ లేనటువంటి ప్లేసుల్లో మేము ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నామంటే it is a question of reputation of this place.
దానికోసం టెంపరీ స్ట్రక్చర్ ఒకటి పెట్టుకునే పరిస్థితులు, ఇంత డబ్బు ఇన్ని కోట్లు పెట్టి టెంపరీ స్ట్రక్చర్ పెట్టాలనే ఆలోచన వస్తుందంటే ఎక్కడికి పోతున్నాం మనం? అసలు మనం చేసే ఏ పని మీద we are not confident. వారికి లేదు, నాకు లేదు, మీకు లేదు, ఎవరికి కాన్ఫిడెన్స్ ఉంది? పబ్లిక్ ఎట్లా వస్తుంది మన మీద కాన్ఫిడెన్స్? డిసిహెచ్ఎస్ గారికి is not confident of getting this work completed within certain stipulated period. ఫలానా టైం లోపల ఇది అయిపోతుందన్న నమ్మకం ఆయన గారికి లేదు, సూపరింటెండెంట్ గారికి లేదు, నాకు లేదు, మీకు లేదు, ఇంకెవరికి? ప్రజలు ఎందుకు నమ్మాల మనల్ని?
చేస్తాం సార్.
జవాబుదారి లేదండి. మా కమిటీ మెంబర్స్ ఉన్నారు. ఇది they are feeling that I'm sorry to use this word, members కూడా మీరు ఇది మీకు ప్రివిలేజ్ కింద చూస్తున్నారు కానీ రెస్పాన్సిబిలిటీ కింద చూడడం ఎవరు విజిట్ చేయడంలా. We should keep on visit. సిఎస్ఆర్లో మనము డయాలసిస్ మెషిన్లకి నేను హుసేన్ డాక్టర్ గారు పోయి కలెక్టర్ గారి దగ్గర పర్సనల్గా నేను ఎండార్స్ చేయించేసి శాంక్షన్ చేయించింది. No one is pursuing.
మేము నిన్న కూడా కేసు పంపించినాం. మన వారికి సంబంధించిన మా ఇన్ఛార్జ్ ఒకరు కూడా విజయవాడకి ఏమో పోయింటారు. నేను మాట్లాడినాను. డయాలసిస్ యూనిట్ ఇన్ఛార్జ్ నేను మీతో కూడా మాట్లాడినాను సార్. అది బ్లడ్ శాంపుల్స్ కోసం ఈరోజు ఒక కేసు కూడా బ్లడ్ శాంపుల్స్ కూడా బయట చేయించినారు. రేపు డయాలసిస్ కూడా చేస్తాం సార్. పంపిస్తున్నాం మేము ఎంతవరకు అయినా పేషెంట్స్ని మేము అది మాత్రం చేస్తాం.
ఏం పంపిస్తున్నారు? పేషెంట్స్ని కాదు నేను అడగడం. విను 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 విను, మీకు అడ్మినిస్ట్రేషన్ మీద గ్రిప్ కావాలనుకుంటున్నారు కానీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకునే దాంట్లో మనం విఫలమవుతున్నాం. That is where exactly we have to play our role. మన బాధ్యతలు ఉంది, మనం మన పాత్ర పోషించేటువంటి బాధ్యతలు ఉన్నాయట. మీరు రిపీటెడ్గా ఇక్కడికి వస్తా అంటే కదా you will get well acquainted with the issues of the hospital. మిమ్మల్ని పెట్టిండేదే దానికి. చేరేసి బిస్కెట్ కాజు పెట్టే కాదు, మనం రావాలా ఇక్కడికి, బాధ్యత అది. వారానికి ఒకసారి మీరు ఎవరు 5 మందో 6 మందో 7 మందో ఉన్నారు.
లేదు, నాకు కలిసి వీళ్ళకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం డిస్కస్ చేసిన దాని మీద మీటింగ్ టు మీటింగ్ వర్క్ చేస్తే మీకు దాని మీద నాలెడ్జ్ పెరుగుతుంది. నాలెడ్జ్ పెరిగిందంటే ఆటోమేటిక్గా మీరు పనిచేయడం మొదలు పెడతారు. You are not at all gaining the knowledge. Scene and sequence match కావడం లే. మనం ఈ మీటింగ్ తర్వాత అయిపోయింది, it is a formal meeting, HDS meeting జరిగింది, మన రోల్ ఓవర్, అక్కడికి అయిపోయింది అనుకుంటాం. That is not correct. Purpose serve కావాలా. It's all valuable time. వాళ్ళ సమయం చాలా విలువైండేది, మన సమయం విలువైండేది. కానీ కన్స్ట్రక్టివ్ థింకింగ్ లేకుండా పోతే ఎక్కడికి పోతున్నాం మనం? డయాలసిస్ మిషన్లు వస్తే it is a major support for the people.
అవును.
మన దగ్గర డబ్బు ఉండి చేయలే, డబ్బు లేకపోయినా out of way we are getting the things done. దాన్ని ఫాలోఅప్ చేయడంలో సూపరింటెండెంట్ గారు పట్టించుకోరు, మీరు పట్టించుకోరు.
మీరైనా పట్టించుకోవాలి కదా. సూపరింటెండెంట్ గారంటే బిజీగా ఉంటారు, మీరైనా పట్టించుకోవాలి కదా. పట్టించుకోవడం సిస్టమ్. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బిల్డింగ్ కంప్లీట్ చేయించడంలో నేను వచ్చినప్పుడు పేదరికలు వచ్చే దిగిపోతాను కానీ nobody is following up. ఎవరున్నారు ఇక్కడ? 6-7 మంది మెంబర్స్ ఉన్నాం మనము. ఎవరో ఒకరు someone has to bell the cat. ఎవరో ఒకరు పిల్లి మెడలో గంట కట్టి దాన్ని ఫాలో అప్ చేస్తేనే కదా పనులు అయ్యేది. చెయ్యకుండా పనులు అవ్వవు.
మేము ఫాలో అప్ చేస్తాం.
ఇప్పుడు హాస్పిటల్ది అది శాంక్షన్ చేసి చాలా రోజులు అవుతుంది, ప్రొసీడింగ్స్ కూడా వచ్చి ఎవరు దానికి ఫాలో అప్ చేసుకోవడం లేదు. పేపర్లో గొప్పగా మనం సోషల్ మీడియాలో పెట్టేసుకుంటాం గొప్పగా, దాని తర్వాత అయిపోయింది అనుకుంటాం. కరెక్ట్ కాదు అది. ప్రజలు ఇబ్బంది పడొద్దనే ఆలోచన మనకు ఉండేది.
లేదు, కొంచెం మీటింగ్ అయిన తర్వాత మేము 100% draw వద్దాం.
లేదు, మీరు you take up the responsibilities. మీరు కూడా అట్ట కాదు.
ఎమ్మెల్యే గారు
ఇప్పుడు ఈ స్ట్రక్చర్ జరుగుతోంది, అతను యంగ్స్టర్, ఇంకా అతనికి అంత నాలెడ్జ్ ఉండదు. అతను ఎంతసేపు ఉద్యోగం వచ్చేసింది, గవర్నమెంట్ జాబ్ చేసుకుంటున్నా, అది కూడా కార్పొరేషన్, అది కార్పొరేషన్
పబ్లిక్ హెల్త్ నుంచి డిప్యుటేషన్ వచ్చింది. Public health department.
వాళ్ళు ఉద్యోగము చాలా కన్ఫైన్ అయ్యి చేస్తారంటే దీంట్లో పెద్ద వర్క్స్ కూడా ఉండవు వీళ్ళకి. హాస్పిటల్ బిల్డింగ్లో they are not expose to the society. వాళ్ళకి పబ్లిక్ పల్స్ కానీ పబ్లిక్ నీడ్స్ అండ్ ఆస్పిరేషన్స్ అర్థం కావాలి. వాళ్ళకి మనం అడిగినప్పుడు గట్టిగా అడిగితే కూడా బాధ అవుతుంది, వాళ్ళకి ఏంటంటే మమ్మల్ని మాట్లాడుతున్నారని. అది ఆ బాధ్యత మన మీదే ఉండేది.
ఫాలో అప్ చేస్తాం, రెగ్యులర్గా వస్తాను.
They are from the various segments. Social service చేసే సోషల్ వర్కర్ ఉన్నాడు, ఎన్జిఓస్ ఉన్నారు, పార్టీ డెలిగేషన్స్ ఉన్నాయి. What else we need? మనకు తెలిసినంతగా వాళ్ళకి తెలియదు, మనకే తెలియదు సమస్య అది. మన రోల్ మీద మన క్లారిటీ లేకపోవడమే ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఈ మీటింగ్ అయిన తర్వాత ఆ బిల్డింగ్ వాళ్ళది ఎవరు బాధ్యత తీసుకుంటారు, ఎవరు ఫాలోఅప్ చేస్తారు కేశవుడు నాకు చెప్పండి.
నేను చేస్తాను. నేను కేసు ఇద్దరు చేస్తాను.
రెండోది, ఈ మధ్య కాలంలో
సార్ వేణు సార్
ఈ డయాలసిస్ పేషెంట్స్ వాళ్ళు వీళ్ళు వస్తూ ఉన్నారు. ఒక ఆయన నిన్న కంప్లైంట్ చెప్పడం ఏంటంటే, నాకు టెలిఫోనిక్ కాన్వర్సేషన్లో బెడ్స్ పిల్లోస్ ఎప్పుడో ఇచ్చినట్టు ఉన్నాయి, అవి లేవు అని చెప్పేసి, బాగలేవు. నిజమా అది కదా?
ఆయన
ఓవరాల్గా ఏమ్మా మీరు చెప్పండి, మీరు ఎక్కువ తిరిగేది వార్డు
డయాలసిస్లోనా sir? Dialysis separate, dialysis
sir, dialysis separate
staff కాదు,
మనోళ్ళకి వెళ్ళరు సార్, మనోళ్ళకి వెళ్ళరు సార్.
beds
మరి అక్కడ పరిస్థితి ఎట్లుందంట డయాలసిస్?
అక్కడ వాళ్ళ స్టాఫ్ ఉన్నారు సార్, మేనేజర్ ఉన్నారు సార్.
వాళ్ళ మేనేజర్ ఉన్నారు సార్. మేనేజర్.
మీరు రాసి క్లియరింగ్
మేము
వాళ్ళు పిలిపించండి. They are part and parcel of the hospital only, not that they are foreign body. బాగానే ఉన్నాయా?
సార్ బాగానే ఉన్నాయి సార్. మాకు బెడ్స్ ఎక్కువే ఉన్నాయండి సార్.
మొత్తం హాస్పిటల్ బాగుంది
ఎక్కడన్నా పోయినా వెంటనే రీప్లేస్ చేస్తామండి సార్. బిల్డింగు పడగొట్టినప్పుడు తీసి అన్ని సేవ్ చేస్తున్నాం సార్. ఎక్కడైనా పాడైపోయినా వెంటనే వేరేది మార్చేస్తామండి సార్.
అక్కడేమో ఇబ్బంది లేదు.
లేదండి సార్, మాకు ఎక్స్ట్రా బెడ్స్ ఉన్నాయి సార్.
సార్. బెడ్స్ ఉన్నాయి కానీ సార్, మా అంటే పైప్ లీకేజ్, వాటర్ లీకేజ్ చాలా చోట్ల అయిపోయి పైపులు పగిలిపోతున్నాయి సార్. ఇప్పుడు మన క్యాజువల్ వరకు చాలా పైపులు పగిలిపోతున్నాయి సార్. మేము ఈరోజు మన కనీసం మేము చెప్పి కొంచెం డెవలప్మెంట్ మనం కొద్దిగా అమౌంట్ శాంక్షన్ చేస్తే అక్కడ కొంచెం రిపేర్ చేస్తాం sir. That female ward, male ward back దాంట్లో పైప్ లీకేజ్ సార్. అక్కడ ఒక వాటర్ సెంటర్ సార్, సేమ్ ఏ సెంటర్ కూడా మొత్తం పైప్ లీకేజ్ అయ్యి మొత్తం వాటర్ పడిపోతున్నాయి సార్.
మీరు మేడం దాని మీటింగ్ కోసము రోగుల దగ్గర ప్రజలకి ఈ చిన్న చిన్న పనులు ఉన్నప్పుడు మేమందరం కూడా 5 మందో 6 మందో ఉన్నాం. మాకు వాట్సాప్ నెంబర్లు ఉన్నాయి. మీరు జెన్యున్ ప్రాబ్లం ఉన్నప్పుడు వీడియోనో ఫోటోనో పెట్టేసి ఈ seek for the consent, don't wait for this. ఏమంత మనం కన్జర్వేటివ్. ఇప్పుడు మీరు ఏదో మోసం చేస్తారనేంత పరిస్థితి లేదు. Nowadays everything is transparent in real time, that is happening in real time. మీరు ఫోటో కొట్టేసి అందరికి వాట్సాప్ పెట్టండి, గ్రూప్లో పెట్టేసి take the consent of the members over the WhatsApp.
ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాం. HDS.
దాని పర్మిషన్ తీసుకుని మాకు ఇది ఖర్చు అవుతుంది, ఇది ప్రాబ్లం అనండి. ఎవరో హెచ్డిఎస్ మెంబర్స్ వస్తారు, విజిట్ చేస్తారు, క్లోజ్ చేయండి. Why you are waiting for a meeting? ఇంత సింపుల్ థింగ్స్ ఇవి. Why we are not learning the skills?
అదే సార్, మిమ్మల్ని పర్మిషన్ చేద్దాం
అదే మేడం, నా పర్మిషన్ ఎందుకు కూడా అవసరం లేదు. వాట్సాప్లో పెట్టండి madam, will respond, 100% respond అవుతాం.
okay sir, అయితే
వల్ల సమస్య ఎక్కువ ఉంది. మొన్న వాళ్ళు ఒకసారి విధులు కూడా బహిష్కరించి మేము చేయమని కూర్చున్న పరిస్థితి వచ్చింది అన్న.
దేని గురించి?
ఈ స్టిచ్చింగ్ దానికి ఎమర్జెన్సీ వాళ్ళు పనిచేసే వాళ్ళకి ఎమర్జెన్సీ ఇద్దరు ముగ్గురు ఉన్నారని చెప్పి ఇద్దరు వర్క్ చేయలేదని చెప్పి మేము చేయము, మాకు వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉందని చెప్పి వాళ్ళు విధులను కూడా బహిష్కరించిన అన్న. మళ్ళీ మేడంకి విషయం చెప్తే మేము మాట్లాడితే మేము వర్క్ ఎక్కువ ఉంది, మేము జూలైలో కదా మేడం ఎవరో రెప్యుటేషన్ ఉందా మళ్ళీ మార్చుకుంటారు అని చెప్పి.
అదే డెప్యుటేషన్ ఎవరు వస్తున్నారు అదే.
సార్, ఇప్పుడు మామూలు 10 మెంబర్స్ ఉన్నారు సార్. మా దగ్గర 8 మెంబర్స్ ఉన్నారు. 2 మెంబర్స్ లెఫ్ట్, 2 మెంబర్స్ కూడా ఒకసారి రావట్లేదు సార్. అనాథ సార్, 10 డేస్ వస్తారు సార్, 10 డేస్ వస్తే వన్ డే వస్తారు.
Is the scenario with all the hospital?
వాళ్ళ
మనకే పర్టికులర్గా ఉంది ఇది,
అన్ని చోట్ల ఉంటుంది
అందరికీ.
అన్ని చోట్ల ఉంది.
అన్ని చోట్ల ఉంది కానీ అన్ని చోట్ల మనం అన్నంత వరకు లేదు సార్.
సేమ్ ప్రాబ్లమ్ అన్ని చోట్ల వచ్చి మన
వర్క్ మనకి ఎక్కువ ఉంటుంది. నేను ఇందాక వచ్చేటప్పుడు చెప్పిన
మనకు వార్డ్స్ ఎక్కువ సార్.
స్టాప్ నేను చేయగలను సార్.
డాక్టర్ గారికి అదే చెప్పిన, ఈ ఏరియాకి చాలా అవసరం.
సార్ మనకు
పేదరికం ఎక్కువ ఉండే నియోజకవర్గం ఇది. 10 మండలాలు క్యాటర్ చేయాలి ఇది. It's not a constituency having only 6 mandals. 10 మండలాలకు క్యాటర్ చేయాలి ఈ హాస్పిటల్ ఏరియా హాస్పిటల్.
అదే ఇచ్చేస్తాం.
డబ్బులు కాదు కదా ఇస్తాను.
ఇది
లేదు లేదు, మీరు ఓ పని చేయండి, మీరే ఆఫీస్లో కూర్చోండి, గూగుల్ చేసి ఈ గూగుల్లో ఫైండ్ అవుట్ సెర్చ్ చేయండి, చేసి నాకు తీసి
మ్యాన్ పవర్ అయితే కొంచెం చూడాలి. నా దగ్గర ఉన్నది నేను ఇస్తాను సార్, మీరు కూడా కంపేర్ చేయండి. ఈ మ్యాన్ పవర్ కొంచెం చూడాలి సార్. అది నేను యాక్చువల్ దాని మీద కంపేరిటివ్గా అంటే ఎంత వర్క్ చేస్తున్నాము, మిగతా హాస్పిటల్ ఎంత వర్క్ చేస్తున్నాయి, ఎక్కడ ఎంత స్టాఫ్ ఉన్నారు, మొత్తం కంపేరిటివ్ స్టేట్మెంట్ వేసి కూడా ఒకసారి నేను ఇవ్వడం జరిగింది సార్. ఒకసారి నేను డీసీహెచ్ గతంలో ఉన్న డీసీహెచ్ సార్ గారికి సిరి మేడం కూడా పెట్టాను సార్ దీని మీద.
ఏం కేశవరెడ్డి అన్న, నువ్వు పోయేస్తావా? మాకు రెండో.